మరి చిన్న క్వశ్చన్ అడుగుతానే, చిన్న క్వశ్చన్. శివుడు పార్వతి వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక్క సన్న పేరు చెప్పు. బాబాయ్ చోటా భీమ్ బడా భీమ్ కాదురా. శివుడు వాళ్ళ అబ్బాయికి ఒక ఎలిఫెంట్ ఫేస్ ఉంటుంది, దాని పేరేంటి? ఎవరు చెప్పకండి. ఎలిఫెంట్ ఫేస్ ఉంటుంది కదా, దాని పేరేంటి?
He's a god.
మనం ఫస్ట్ దండం పెడతామే.
Some god, some elephant.
పోనీ అలా పోనీ.
He has elephant head.
ఎలక ఉంటుంది ఆయనకి, ఎలక ఎలక
ఎలుక వాహనం.
ఎలక ఉంటుంది. అయ్యో పాపం, ముందు దాని చిన్నవాడు
ఏ పని చేసినా మనం అతనికి. Correct answer is Lord Ganesha. Ganesh
నాకు చెప్పలేదు కదా.
and కార్తికేయుడు.
అవునవును, సరే పోన్లే. ఇంకా చిన్నది అడుగుతానే. ఈ ఊరి పేరు ఏంటి? ఈ ఊరి పేరు నాన్న, మన ఊరు, ఈ ఊరు ఏంటిది? వరంగల్. వరంగల్కి అసలు పేరు తెలుసా? తెలీదే? చెప్పు తల్లి. ఓరుగల్. ఇది వరంగల్ కదా, ఓకేనా? ఈ ఊరి పేరేంటి? వరంగల్లో పెద్ద గుడి ఎక్కడుంది తెలుసా? తెలుసా? వెళ్ళేవా నువ్వు ఎప్పుడన్నా? హైదరాబాద్ అంటాడు.
వరంగల్, వరంగల్లో.
వరంగల్లో పెద్ద గుడి, టెంపుల్, పెద్ద టెంపుల్ వెళ్ళావా? శివుడు పెద్ద నంది. మర్చిపోయావా? చప్పట్లు కొట్టున్నానా? వరంగల్ ఏ దేశంలో ఉంది అదొకటి చెప్పు.
ఈ కంట్రీ ఏది? ఈ కంట్రీ ఏంటి?
కంట్రీ పేరు.
Country.
Very good boy, Shivansh answer ఇచ్చాడు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వరంగల్ భక్త బృందకి, వరంగల్ బాల భక్త బృందకి జై శ్రీరామ్. మాకు ఆల్రెడీ తెక్కొచ్చింది, ఇక్కడ బోల్డంత ఒక్కొచ్చింది.
Daddy, Daddy, I answered the first question.
You are best boy.
ఇప్పుడు wait, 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 let me check. Wait, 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 ఒక్కటే second. It's sticking here. No, I am sticking it on my shirt.
మీ పేరు సార్? అమ్మ భలే బాగుంది.
Shall I tell you?
ఓ
One uncle,
ఏం పేరు పేరు? సిరిచంద్. ఓ భలే భలే. మా డాక్టర్ గారి పిల్లల పేరు అదే.
one time
అదే హరిచంద్.
he gave me, now he's not here.
Very
ఇదిగో అక్కడ ఒక అంకుల్ ఉన్నాడు కదా, అక్కడ ఒక అంకుల్ ఉన్నారు, నాకు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు.
very good, very good. నేను అమ్మ వెరీ గుడ్. అచ్చా, సమ్మర్ క్యాంప్ ఎన్ని రోజులమ్మా?
అమ్మా, read my shirt.
ఓ Wonderful.
Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
ఎన్ని అవర్స్? wonderful. పట్టుకోనా? అరే Definitely. నానా
రాజిరెడ్డి గారు మీరు అటు ఉండండి, మహేష్ అటు ఉంటారు.
మహేష్ గారు మీరు కూడా రావాలి.
మహేష్ అక్కడ
మహేష్ తోపు, రాజిరెడ్డి గారు తోపు, వాళ్ళిద్దరితో నాకు స్నాప్ పేపర్లో పడద్దు రేపు.
మహేష్ గారు రండి మీరు.
పరాశర్ నువ్వు ఇక ఆపు.
తనకి ఇవ్వండి ఫోన్, ఎవరికైనా ఇస్తే రండి.
ఓపిక లేదు నేను.
శ్రీహిత్ రామ్మ.
ఇది బాగుంది,
అది
ఇది బెస్ట్, ఇది కరెక్ట్. అక్క ఎవరిదండి సెలక్షన్? భలే చేశారే, ఎవ్వరులే, యూనిక్ నేమ్.
శ్రీ శ్రీ కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో, కింద కూర్చో. మోకాళ్ళ మీద. ఒకసారి మేడం కూర్చోండి, ఒకసారి మీరు మేడం కూర్చోండి.
సార్.
ఓకే
నా దగ్గర.
ఓకే ఓకే మేడం.
మేము రోజు సూర్య నమస్కారాలు చేస్తూ ఓం అర్కాయ నమః, ఓం భానవే చదివి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క సూర్య నమస్కారం. బాగుంది, చాలా సంతోషం, చాలా సంతోషం.
మీరు ఒకసారి లోపల కూర్చుని ప్రసాదం తీసుకొని
అమ్మ ఖచ్చితంగా ఖచ్చితంగా. అమ్మ తల్లి తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ పెద్దోటి నొల్లి
ఒకసారి ఇది
తర్వాత వెళ్ళేటప్పుడు వేద్దాం, ఇక్కడ పెట్టారు.
తీసుకుందాం సార్. రండి. వెరీ గుడ్. అటు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you sir. ఏం పేరు?
ఎంత వచ్చింది డాడీ?
జ్యోతి ప్రజ్వలన మీ పక్కనే ఉంది.
అదే నేను చూశాను కదా, భలేవారు, అందుకే నాన్న రండి.
స్వామీజీ ఉన్నారు ఇక్కడ. చెప్పండి చెప్పండి.
ఫోటోలు దిగాలి.
నాన్న ఫోటో వాళ్ళు రండి నాన్న.
హైయెస్ట్ ఎక్కడ, ఎవరికి, ఏ కాలేజ్?
నన్ను తొందరగా ఇంక పంపాలి నేను, ఎందుకంటే వాళ్ళకి లేట్ అవుద్ది, నాకు లేట్ అవుతుంది.
436 మెడికల్.
మరి సాయంత్రం 2 ఇంటర్వ్యూలు ఉన్నాయి. నాన్న వెళ్దాం, ఇంకా ఉందా?
అవునా? ఇదే అదేనా హైయెస్ట్?
458, 5 ఉన్నాయి.
వావ్, రెసిడెన్సా? గ్రేట్.
బుజ్జి బుజ్జి.
ఎక్కడ కావాలా?
రెసిడెన్స్ వాళ్ళ కాలేజ్ వాళ్లకు ఇంటర్మీడియట్ ఇక్కడ ఫస్ట్ వచ్చిందండి.
శబాష్ శబాష్, కంగ్రాట్స్ కంగ్రాట్స్.
438.
స్టేట్ ఫస్ట్ ఐదు మార్క్స్ వచ్చి five members state first marks వచ్చినాయి.
5 members state first marks వచ్చినాయి వాళ్ళ కాలేజీలో ఇంటర్మీడియట్.
శబాష్ శబాష్, కంగ్రాట్స్.
440కి 438.
అద్భుతం అద్భుతం.
రాజిరెడ్డి గారు మీరు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అక్కడ వాళ్ళు ఇచ్చేస్తారు. మీరే బాయ్ పట్టుకో. అడ్డం ఉన్నానా నేను? నేను అటు వెళ్ళాను.
జై శ్రీరామ్. నాన్నకి వెళ్దామా?
ప్రసాదం, స్వామికి ప్రసాదం తీసుకురండి.
కొంచెం నేను వెళ్దామా?
ప్రసాదం స్వామి.
సార్ ప్రసాదం కొంచెం.
శివశంకరరావు అందరికీ అన్నీ వచ్చింది కదా, కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు.
మొత్తం అందరికీ ఇస్తుంది.
ఏమండి?
రండి వెలువరు మీవాడు శివాంశతో.
హరే కృష్ణ. సర్వం శ్రీ నాన్న, రోజు మంత్రం చెప్పాలా, తీసేయకూడదు. ఆ మంత్రం రోజు 108 సార్లు జపం చేయాలి నాన్న. అరే నాన్న, అరే వెతవా ఇప్పుడా ఇలాగే పిల్లంతా వెళ్ళిపోయాక చవట్లో ఎందుకు వచ్చారా? అరే పిల్లలు కమాన్. అరే దత్తా, you are with చెత్త. దేనికి we brought all this for? ఏదో మర్చిపోయిన మనసు కొట్టుకుంటుంది నాకు. ఇంకెవరన్నా పెద్దోళ్ళు ఉంటే పిలిచేయండి అందరినీ.
English.
Yeah, for you only English కాదు, ఎవరన్నా ఉంటే పిలిచేయండి. Any elders?
పెద్దవారు ఎవరైనా ఉంటే పుస్తకాలు ఉన్నాయి.
మరి అదే ఎవరైనా రావాలి.
పిల్లలు, పిల్లలు, పిల్లలు,
పిల్లలకేనండి, పెద్దవారికి.
అయ్యో పిల్లలు, ముందు పిల్లలు, ముందు పిల్లలు ఫస్ట్ ప్రయారిటీ.
పిల్లలు, పెద్దలు.
అయ్యో
భీష్ముడు,
ఇప్పుడు పెద్దోళ్ళు ముందు ఫస్ట్ ప్రయారిటీ చిల్డ్రన్స్.
ఏం తీసుకోడు?
మరి ఏం మనిషివిరా నువ్వు?
అడుగు.
నేను ఇప్పుడే చూసాను గురుజీ.
నా పక్కన ఉన్నాయా?
మీ పక్కన.
ఓపెన్ చేసి పెట్టాలి నాకు. అక్కడేమో ఒక్క, మనకేమో తెక్క, అందుకే మర్చిపోయే లెక్క. పిల్లలు అయిపోయారు అందరూ.
ఇప్పుడు వస్తున్నారు.
భీష్ముడు.
నో నో డిఫరెంట్ బుక్స్ నాన్న. పెద్దోళ్ళు ఎవరైనా ఇంకా రండి. ఇంటి కోడి చొప్పున తీసుకోండి. పెద్దోళ్ళు ఇంటి కోడి చొప్పున తీసుకోండి, మనిషి కోడి కాకుండా. ఇది చిల్డ్రన్స్ది. రైట్, ప్లీజ్ సార్. ఎవరన్నా ఇంటి కోడి చెప్పినా పెద్దోళ్ళు ఏదో ఒక్కటి తీసుకోండి మాత. ఏదో ఏది మీ ఇష్టం, I don't mind any one.
సిరక్క
ఏదైనా ఒకటి తీసుకోండి నాన్న. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు కూడా.
అడుగు మరి.
వాళ్ళ
మీరు బుక్స్
మా అక్కకి
అక్క కావాలట వాళ్ళ సిరి,
తీసుకుంటారా? రండి, బుక్స్ తీసుకోండి,
ఇంకెవరు?
మా అక్కకి బుక్స్ కావాలి.
అక్కకి
తీసుకోండి రండి.
ఇంటర్మీడియట్.
మీరు రావచ్చు, రండి.
అలాగే కూర్చోండి ప్లీజ్ నాన్న.
మీకు తీసుకోండి, బుక్స్ తీసుకోండి.
అమ్మ రండి ప్లీజ్ ప్లీజ్. వీడు లేట్గా చెప్పాడు మావాడు, ఏదో నా మనసు కొట్టుకుంటుంది, ఏదో మర్చిపోయాను.
అక్కలు పోయి తీసుకోండి, అవతలి పోయి తీసుకోండి, యువతలు కాదు.
అమ్మ రండి రండి ప్లీజ్, తల్లులు రండి. ఇంటి కోడి చెప్పుని తీసుకోండి, మనిషి కోడి కాకుండా ప్లీజ్.
ప్రిన్సిపల్ మేడం రండి ముందుకి.
అమ్మ మళ్ళీ చదవండి. అమ్మ అవునా, ఏం పేరు?
సౌమ్య ఉంది కదా, అమ్మాయిని రమ్మని చెప్పండి, ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకుంటారు.
సుమతి. ఆహాహా, అద్భుతం, మంచి మతి, ప్రపంచానికి కావాల్సింది కదా నాన్న. అందరూ అయ్యారా? సంతోషం నాన్న. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, శ్రీల ప్రభుపాద కీ, లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ కీ, గోపాలకృష్ణ భగవాన్ కీ, గోవిందా. నాన్న దేవుడికి జయ్యి, మీకు బై. అంటే వెళ్ళాలి, వాళ్ళు గొడవ పెడతారు, బాగుండదు. మనం వెళ్ళాలి, we have to.
తినేసి
పెసరే మీరు పోండి.
నన్ను పదండి, బయటికి పదండి, అందరూ తినేస్తారు.
స్పూన్ లేదా? చేయకడుక్కోండి.